So hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నానండి. సో గైస్, ఒక ముఖ్యమైన అప్డేట్ అండి. ఎస్పెషల్లీ కువైట్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రమే వీసా వైలేషన్ అయితే ఇల్లీగల్గా ఎవరైతే కువైట్లో ఉన్నారో అటువంటి వాళ్ళకి ఒక ముఖ్యమైన అప్డేట్. ఈరోజు జూన్ 17వ తారీఖు లోపు మీ యొక్క వీసా స్థితిని మార్చుకోవాలి లేదా దేశం వదిలి వెళ్ళాలి. జూన్ 13 లోపే ఇండియన్ ఎంబసీ వారు తెలియజేశారు. జూన్ 13 లోపే ఈ అవుట్ పాస్ సంబంధించిన పేపర్ డాక్యుమెంట్ సంగతి అన్ని పూర్తి చేసుకోండి అని చెప్పి ఇండియన్ ఎంబసీ వారు కూడా మనకి అనౌన్స్ చేశారు. మనం గృహ వార్తలో కూడా చెప్పుకున్నాం. సో యాక్చువల్లీ ఆమ్నెస్టీ ఈ కువైట్లో 1,20,000 మంది వీసా వైలేషన్ చేసిన వారు ఉండగా కేవలం 35,000 మందే ఈ ఆమ్నెస్టీని ఉపయోగించుకున్నారు. వాళ్ళు మళ్ళీ లీగల్గా తిరిగి రావచ్చు. ఇది అఫీషియల్గా గవర్నమెంట్ అనౌన్స్ చేసింది. నెక్స్ట్ అయితే ఆమ్నెస్టీ ఏదైతే ఉందో ఈ కానూన్ని మళ్ళీ ఎక్స్టెండ్ చేసేది లేదు. ఆల్రెడీ చాలా రోజుల నుండి కువైట్లో మొత్తం దేశం అంతా అన్ని రకాల లాంగ్వేజ్లో బోర్డులు ఎక్కడెక్కడ డిస్ప్లే చేస్తున్నారు. సో అందరికీ తెలుస్తుందని చెప్పి. అయితే ఆమ్నెస్టీని ఎక్స్టెండ్ చేసేది లేదని చెప్పి అధికారులు తెలియజేశారు. Residency affairs brigadier general Majid Al Mutairi గారు తేల్చి చెప్పారు, దేశంలో ప్రచారం ఆల్రెడీ మేము చేస్తున్నాము, ఎవరైతే నిర్లక్ష్యం వహిస్తారో వాళ్ళు ఈ ఆమ్నెస్టీ జూన్ 17 తర్వాత ఎక్స్టెండ్ చేసేది లేదు, నిర్లక్ష్యం వహించిన వాళ్ళని తర్వాత క్షమించేది లేదు, వారిపైన కఠినమైన చర్యలు తీసుకుంటాం. ఇందులో ఒక ముఖ్యమైన మ్యాటర్ ఉందండి. సో ఇల్లీగల్ వాళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకోవాలి, అది నార్మల్. అయితే ఇల్లీగల్ వాళ్ళకి ఎవరైతే వసతి కల్పించారో, ఎవరైతే వసతి సౌకర్యం కల్పించారో వాళ్ళపైన కూడా కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేశారు. సో ఇదండి సంగతి. జూన్ 17 తర్వాత ఈ వీసాలు లేకుండా ఉండే వాళ్ళకి మాత్రం కఠిన రోజులు చాలా కఠినంగా ఉంటాయి. వాళ్ళకి సపోర్ట్ చేసే వాళ్ళకు కూడా వాళ్ళకి వసతి సౌకర్యం ఎవరైతే కల్పిస్తారో వాళ్ళు కూడా ఇబ్బందులు పడతారు. ఒక ముఖ్యమైన అప్డేట్ కువైట్లో ఉన్న మిత్రులందరికీ, కువైట్లో ఉండి వీసా అంటే ఇల్లీగల్గా ఎవరైతే ఉంటారో అటువంటి వాళ్ళకి టేక్ కేర్, జాగ్రత్తగా ఉండండి. Okay, bye.